Senior Telugu నటుడు, ప్రస్తుతం మా ప్రెసిడెంట్ శివాజీ రాజా రీసెంట్గా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూ సంచలనం రేపుతోంది. ఆ ఇంటర్వ్యూలోనే తనకి బ్రహ్మానందం, అలీ మధ్యన జరిగిన గొడవ గురించి చెప్పాడు. అప్పట్లో బ్రహ్మానందం పేరు మీద ఒక స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేశారు. అందులో నిధుల ఖర్చు విషయం మీద తేడా వచ్చింది. దీని గురించి నేను బ్రహ్మిని అడిగితే గొడవ జరిగింది. ఆ విషయం మోహన్ బాబు, పరిటాల రవి వరకు వెళ్ళింది. ఒకసారి మోహన్ బాబు నన్ను షూటింగ్ స్పాట్కి రమ్మన్నారు. అక్కడికి వెళ్ళొద్దని శ్రీహరి చెప్పినా నేను వెళ్ళాను. పరిటాల రవి గొడవలు వద్దని నాకు చెప్పారు. మోహన్ బాబు సైతం టీ తాగించి గొడవలు వద్దని చెప్పారు. గొడవ ఎప్పుడో సద్దుమణిగిందని చెప్పగా ఆయన సైలెంట్గా వెళ్ళిపో అన్నారు. నేను వచ్చేసానని చెప్పాడు శివాజీ.